హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ముందుగా మన వ్యూవర్స్ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో మొదటి శ్రావణ శుక్రవారం నేను ఎలా జరుపుకున్నాను, పూజ ఎలా జరిగింది, ఇంట్లో పనులు, అలాగే మెయిన్గా శ్రావణ మాసం అంటేనే మనకు తొందరలోనే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, చక్కగా పూజా సామాగ్రిని అంతటిని ముందుగానే శుభ్రపరచుకుంటాము. మెయిన్గా సిల్వర్ పూజా ఐటమ్స్ని మనం ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా, ఆ మెథడ్స్ని కూడా మీ అందరితో పాటు షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మొదటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి ముడుపు కట్టడం, తమలపాకుల హారతి నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందో. అండ్ మనకేంటంటే అండ్ ఇంకొక విషయం, ఇంకొక చిన్న వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో స్టార్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, మనకు కమెంట్స్లో స్వైప్ చేసి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, కమెంట్స్ దగ్గర టూ డాట్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, వాటిని లెఫ్ట్ సైడ్కి స్వైప్ చేస్తే కనుక హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే కనుక మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? దీపం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. చక్కగా శ్రావణమాసం శుక్రవారపు తెల్లవారుజామున ఇంట్లో పూజను చేసుకున్న తర్వాత గుమ్మం దగ్గర కూడా ఇలా ఐదు దీపాలను వెలిగించాను. అలాగే గుమ్మానికి ఇటువైపున ఉడంది స్టాండ్ పెట్టుకున్నాను కదా, దియా స్టాండ్, దాంట్లోనూ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర కూడా వినాయకుని దగ్గర ఒక చిన్న దీపాన్ని పెట్టి ఏర్పాటు చేసుకున్నాను. అసలు ధూపం వేసిన తర్వాత కష్టమంతా మర్చిపోతాం. అసలు చెప్పాలంటే పూజ చేసుకోవాలంటే ముందుగా కష్టపడాల్సి ఉంటుంది, ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. వీటి క్లీనింగ్ దగ్గర నుంచి ఇంటిని క్లీన్ చేసుకోవడం కానీ, పూజకు సంబంధించినవి కానీ, అయినా సరే ఆ కష్టాన్నంతా ఇలా పూజను చేసుకుని ప్రశాంతమైన వాతావరణం చూసినప్పుడు ఆ కష్టమంతా కూడా క్షణాల్లో మనసులో నుంచి వెళ్ళిపోతుంది. ఈ రోజు వ్లాగ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అన్ఫిల్టర్డ్ ఫెస్టివల్ వ్లాగ్ అని చెప్పచ్చు. చాలా న్యాచురల్ వేలో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. మంగళకరంగా ఈసారి శ్రావణ మాసం మనకు శుక్రవారంతోనే మొదలైంది. చక్కగా మనం రెండవ వారం కూడా చేసుకోవచ్చు కుదిరిన వాళ్ళు. అలాగే మూడవ వారం, నాలుగవ వారం, ఐదవ వారం ఇలా ఐదు శుక్రవారాలను చక్కగా పూజన చేసుకోవచ్చు. వీలు కుదరదు కదా ప్రతి ఒక్కరికి, ఒక్కొక్క వారం కుదరకపోవచ్చు, కుదిరిన వారాలను చక్కగా మనం చేసుకోవచ్చు. ఈసారి వరలక్ష్మి వ్రతం కూడా మూడవ వారం పడింది. ఎందుకంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. చాలామంది తెలియని వాళ్ళు కమెంట్స్లో కూడా ఈ డౌట్ అడిగారు, మనకు రెండవ వారం నార్మల్గా చేసుకుంటాం కదా ప్రతి సంవత్సరం కూడా, ఈసారి ఎందుకు ఇలా వచ్చింది అని. సో ఎప్పుడైనా సరే, ఏ సంవత్సరం అయినా సరే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజునే మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. వరలక్ష్మి వ్రతం డేట్ వచ్చేసరికి ఆగస్ట్ ఎనిమిదవ తేదీ.
ఈ ఏడాది మనకు ఐదు శుక్రవారాలు వచ్చాయని చెప్పాను కదా. ఓ గాబరా పడిపోయి హంగామాతో ఈ వారమే చేసుకోవాలి అంటే మూడవ వారమే చేసుకోవాలి, కొంతమందికి కుదరదు. ఇంతకు ముందే చెప్తూ ఉన్నాను, కొన్ని ఆటంకాలు ఉంటాయి కదా లేడీస్కి, పీరియడ్స్ అని ఇట్లాంటివి. సో ఇలాంటివి ఉన్నప్పుడు ఇంట్లో పిల్లలు కూడా ఉంటారు, ఆడపిల్లలు. సో ఇలాంటివి ఉన్నప్పుడు కనుక మనం చూసుకొని వీటిని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. హెల్త్ ఇంపార్టెంట్ కదా. పోస్ట్పోన్ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి యూస్ చేయకుండా మనం చక్కగా ఏ వారమైనా సరే అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇక మొదటి శుక్రవారం రోజున నా పూజ విషయానికి వస్తే ఇంటి ముందు అలా పంచదీపాలను వెలిగించి లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించాను కదా. ఆ రోజు స్కూల్స్ కూడా ఉన్నాయి పిల్లలకి. సో వాళ్ళిద్దరిని రెడీ చేస్తూ వాళ్ళని పంపించి ఇక ఆ తర్వాత ఇంట్లో పూజనంతా చేసుకున్నాను కదా, బయటను కూడా దీపాలను వెలిగించి ధూపం వేశాను. ఇక్కడైతే ఇప్పుడు తులసి పూజను చేసుకుంటూ ఉన్నాను. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రవ్వ కేసరి నైవేద్యం రెసిపీని షేర్ చేశాను లాస్ట్ వ్లాగ్లో. ఎవరైనా మిస్ అయింటే కనుక ఒకసారి ఆ వ్లాగ్ని చెక్ చేయండి. అండ్ ఈ రోజైతే మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసం, సగ్గుబియ్యం అలాగే పెసరపప్పును కలిపి పాయసం చేశాను. ఎంత కమ్మగా ఉందో అసలు, అసలు పిల్లలైతే వదలలేదన్నమాట, అంత బాగుంది. ఇక అందులోనూ నెయ్యి వేసి చేస్తాం కదా, అమ్మవారి ప్రసాదం అంటేనే ఇక అద్భుతం అని చెప్పచ్చు. చేసినప్పుడు ఒక రుచి ఉంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత అది మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కదా, ఇక దాని రుచి పదింతలు రెట్టింపు అవుతుంది. పూజా వీడియోస్కి ఎక్కువగా కామన్గా అడిగే డౌట్ ఏంటంటే, తులసి పూజ చేసినప్పుడు ప్రతిసారి నైవేద్యం పెట్టాలా, తెల్లవారుజామున అలాగే సాయంత్రం వేళనా అని. యథాశక్తిగా మనం ఇంట్లో నిత్య పూజను చేసుకుంటాం కదా, మనకున్నంతలో నైవేద్యాన్ని సమర్పిస్తాము. తులసి దగ్గర కూడా అంతే, చక్కగా ఏదో ఒకటి చిన్న బెల్లం ముక్కైనా పెట్టవచ్చు, లేకపోతే చక్కెర ఉంటుంది కదా, చక్కెరనైనా ఒక గిన్నెలో పెట్టుకోవచ్చు. అలా కాదని అనుకుంటే గనక మనం నిత్యం దీపం వెలిగిస్తాం కదా తులసి దగ్గర, అదే సరిపోతుంది. తులసికి నీటిని సమర్పిస్తాము. ఇలా చూసుకుంటే గనక మనం నైవేద్యం సమర్పించినట్లే. ముఖ్యంగా తులసమ్మ దగ్గర ధూపం దీపం ఉండే విధంగా చూసుకోవాలి. లేదు తులసమ్మ దగ్గర మేము రోజు నైవేద్యాన్ని సమర్పిస్తామని అనుకుంటే గనక ఎవరి శక్తి మేరకు వారు చేసుకోవచ్చు. తులసమ్మ దగ్గరే కాదు, మనం నిత్య పూజ అయినా లేకపోతే వ్రతానికైనా సరే ఈ నైవేద్యాన్నే సమర్పించాలని ఎక్కడా లేదు. కాకపోతే లక్ష్మీ అమ్మవారికి కొన్ని ప్రీతికరమైన నైవేద్యాలు ఉంటాయి కదా, వాటిని చేసి పెడితే మంచిది, మన ఓపికకు తగ్గట్లు. పూజ అయిన తర్వాత నేహా కనిష్క కూడా వచ్చి దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఎంత బాగా అనిపించిందో వాళ్ళిద్దరూ అలా చేస్తూ ఉంటే. కామాక్షి అమ్మవారి దీపం లేకపోతే అష్టలక్ష్మి దీపాన్ని ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా వెలిగించుకుంటాను. కామాక్షి అమ్మవారి దీపాన్ని ఏర్పాటు చేసుకునే పద్ధతిని చూపించాను కదా. తమలపాకుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టి చక్కగా అక్షింతలను సమర్పించి దాని మీదుగా కామాక్షి అమ్మవారి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటాను.
శ్రావణ మాసం అంటేనే ప్రతిరోజు పండుగ అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అయితే మనకు వీలు కుదిరినంత వరకు మనం పూజను చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంగళ శుక్రవారాల్లో కుంకుమవత్తితో దీపారాధన చేసుకుంటాను. కామాక్షి అమ్మవారైతే సాక్షాత్తు అమ్మవారు అక్కడ సింహాసనంపై కూర్చున్నారన్నట్లుగా అనిపిస్తుంది. ఇక పసుపు కుంకుమలతో అలంకరించి దీపాన్ని వెలిగించంగానే బంగారు వర్ణంతో మెరిసిపోతారు. అసలు పూజగదంతా కూడా ఎంతటి కళతో ఉంటుందో నా మాటల్లో చెప్పలేను. కామాక్షి అమ్మవారి దీపాలంకరణ అని ఒక షార్ట్ పోస్ట్ చేసినప్పుడు అందులో ఒక వత్తినే యూజ్ చేశారేంటి, దీపారాధనకు రెండు వత్తులను కలిపి కదా వెయ్యాలి అని అడిగారు. అవి రెండు వత్తుల్ని ఒక వత్తిగా చేసిందే. అయితే వీడియోలో సరిగ్గా కనిపించలేదేమో మీకు, అది ఒక వత్తిలాగే కనిపిస్తుంది. అందులోనూ వీడియోలో ఒక్కొక్కసారి క్లారిటీ కూడా ఉండదు కదా, దాంట్లో ఎన్ని వత్తులు వేసాము ఏంటి అని చూసే వాళ్ళకి. వత్తుల విషయం గురించి ఇక్కడ పర్టికులర్గా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆ షార్ట్కి చాలా కమెంట్స్ వచ్చాయి. సో అందుకనే ఇక్కడ క్లారిటీ ఇచ్చాను. పూజ గురించి మాట్లాడుతూ ఉంటే అసలు సమయమే తెలియదు కదా. ఇక్కడైతే గుత్తి వంకాయ కూర కూడా రెడీ అయిపోయింది. అండ్ ఆల్మోస్ట్ మీరు నా మాటలు వింటూ రెసిపీ కూడా ఫాలో అయ్యారు అనుకుంటూ ఉన్నాను. వీడియో స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను కదా ఇది ఒక ఫెస్టివ్ వ్లాగ్ అని. అయితే మనకు పండుగ అంటేనే ఏముంటాయి, మంచి కమ్మనైన వంటలు, ఇంట్లో పూజ. అసలు పండుగ వాతావరణం గురించి మాటల్లో వర్ణించడం కొంచెం కష్టమే, దాన్ని అనుభవించాల్సిందే. ఎవరైనా సరే వాళ్ళకున్న దాంట్లో సంతోషంగా పండుగను జరుపుకోవచ్చు. ఇంత డీటెయిల్గా నా మొదటి శుక్రవారం పూజని మన వ్యూయర్స్కి అందించడానికి కారణం కూడా ఇదే. చక్కగా ఒక ప్లానింగ్తో ప్రతి ఒక్కరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని రాబోయే మూడవ వారం చేసుకుంటారు కదా, చేసుకునేవారు. సో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ముందుగానే వరలక్ష్మి వ్రతం చక్కగా మనకు ఆ రోజు పండుగ వాతావరణం ఎలా ఉంటుందో ఈ వ్లాగ్ అంతా కూడా అలానే ఉంటుంది చెప్పాలంటే. ఇక్కడ రెసిపీస్ని షేర్ చేస్తూ ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పాలనుకుంటున్నాను. పూజలు ఎప్పుడూ కూడా ఈ హడావిడితో మన హెల్త్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. దానికి తగ్గట్టు ఈ పని ఎంత ఎక్కువగా ఉంటుందో సో మధ్య మధ్యలో మన బాడీకి తగ్గట్లు హెల్తీ ఫుడ్స్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను సాయంత్రం నేహాకి కనిష్కాకి ఫేవరెట్ స్మూదీ అనమాట ఇది. సో మ్యాంగోతో అన్నీ కూడా అసార్టెడ్ నట్స్ని ఫ్లేక్ సీడ్స్తో సహా మొత్తాన్ని సోక్ చేసేసుకొని ఇలా బ్లెండ్ చేసేసాను. అసలు మ్యాంగో వేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. కొంచెం సిన్నమన్ స్టిక్ కూడా వేసాను. కావాలనుకుంటే కనుక మనకు సిన్నమన్ డస్టింగ్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నట్స్ ఓవర్ నైట్ సోక్ చేస్తే మంచిది. దాంతోపాటే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకుంటే సరిపోతుంది. మిల్క్ వచ్చేసరికి మనం చిల్డ్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి నేను చిల్డ్గా ఇవ్వను కాబట్టి నార్మల్గా కాచి చల్లార్చిన పాలనే యాడ్ చేశాను. ఇంకొంచెం థిన్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే కనుక మిల్క్ని అడ్జస్ట్ చేసుకోవడమే.
ఇలా ఈవినింగ్ స్నాక్ అయితే స్మూదీ అనమాట. ఇక సాయంత్రం మళ్ళీ పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. నార్మల్గా ఇక పొద్దున్న పూజను చేసుకుంటాను కదా, సాయంత్రం దీపారాధన చేసుకుని చక్కగా ఈరోజు పిల్లలిద్దరిని తీసుకుని గుడికి వెళ్తూ ఉన్నాను, అమ్మ దగ్గరికి వెళ్తూ ఉన్నాను. అసలు ఎన్ని రోజుల నుంచి దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ప్రతిసారి ప్రతి ఫ్రైడే గుర్తుంచుకోని వెళ్ళాలని అనుకుంటాను, కానీ అసలు ఈ పనుల్లో పడి హడావుడిగా అయిపోతూ ఉంది. అయినా నేను ఆలోచించడం నా పిచ్చి కాకపోతే అమ్మ పిలుపు లేనిదే మనం అడుగు కూడా పెట్టలేం బయట. సో ఈరోజైతే ఆ పిలుపు వచ్చింది అమ్మ దగ్గర నుంచి. చక్కగా అమ్మకి ఇలా ముడుపును కట్టాను. అలాగే మంగళహారతిని ఈరోజు తమలపాకుల హారతిని ఇస్తూ ఉన్నాను. వీటితో పాటు మంచి సువాసన గల పువ్వులు అలాగే సుగంధ ద్రవ్యాలను కూడా నా తృప్తి కోసం అమ్మవారికి సమర్పించాను. వీటిని అయ్యవారు చేతికిచ్చాను. అయ్యవారు ఏం చేశారంటే అమ్మవారి దగ్గర ముడుపుంచి అలాగే కుంకుమార్చన చేసిన శ్రీయంత్రానికి ఆ పువ్వులను అలంకరించేసరికి అసలు ఎంత కలగా అనిపించిందో. చాలామందికి అనిపించవచ్చు, ఏంటి దీనికే ఇంత సంతోషపడిపోవాలా అని. అసలు ఆ సన్నివేశం చూస్తూ ఉంటేనే మనస్సు సంతోషంతో నిండిపోతుంది అంతే. మన సంతోషమే అమ్మ ప్రేమ అంత మధురంగా ఉంటుంది. అమ్మవారిని ఎంత చూసినా తనివి తీరదు, అలా కూర్చుండిపోతాం అసలు ఎవ్వరం వెళ్ళినా సరే. నిజంగా చెప్తూ ఉన్నాను, ఇద్దరు పిల్లలతో వీటన్నిటిని చేయడం అస్సలు ఎంత కష్టమో నా మాటల్లో చెప్పలేను. ఆ శక్తిని అమ్మవారే ప్రసాదిస్తున్నట్లుగా అనిపించింది నాకైతే. శ్రావణ మాసం మొదలైన మొదటి రోజునే శ్రావణ శుక్రవారం రోజున నాకింతటి అదృష్టాన్ని ప్రసాదించినందుకు పాదాభివందనాలమ్మ. శ్రీమాత్రే నమః. ఇక పండుగలు వస్తున్నాయంటే ఒకటే టెన్షన్, ఇవన్నీ ఎప్పుడు క్లీన్ చేయాలి, అసలు ఎలా క్లీన్ చేయాలి, ఒక బ్రాస్ ఐటమ్స్ దగ్గర నుంచి లేకపోతే సిల్వర్ ఐటమ్స్ నుంచి వీటన్నిటిని క్లీన్ చేయడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అయితే ఇప్పుడు కొన్ని ఐడియాస్ని షేర్ చేయాలనుకుంటున్నాను. మోస్ట్ రిక్వెస్టెడ్ టాపిక్ అని చెప్పచ్చు. అసలు పూజా వీడియోస్లో చాలామంది అడుగుతున్నది సిల్వర్ పూజా ఐటమ్స్ క్లీనింగ్ ఒకసారి చూపించండి, మీరు ఎలా చేసుకుంటారు, చాలామందికి హెల్ప్ అవుతుందని. అయితే బ్రాస్ నేను చాలాసార్లు చూపించాను కదా, ఈరోజు అయితే పర్టికులర్గా ఓన్లీ సిల్వర్ మాత్రమే షేర్ చేయాలనుకుంటున్నాను. ప్రతినిత్యం పూజలో ఏర్పాటు చేసుకున్న స్వామి అమ్మవార్ల విగ్రహాలు, దేవతామూర్తులు ఉంటాయి కదా, అవైనా సరే, నైవేద్యం గిన్నెలైనా సరే, లేకపోతే పళ్ళాలు పువ్వులను అలాగే నైవేద్యాన్ని పెట్టుకుంటుంటాము అలాంటివైనా, లేకపోతే ఇలాంటి కలశం అయినా సరే నిత్యం ఏర్పాటు చేసుకునేవి నల్లగా మారుతూ ఉంటాయి. అసలు పది రోజులకు ఒకసారి క్లీన్ చేయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని ఏంటంటే మనం వాడకుండా ఏ వ్రతానికో లేకపోతే ప్రత్యేకమైన పూజలకో వాడుతుంటాం కదా, అలాంటివైనా ఇలా అసలు చెప్పాలంటే నేను ఈ వీడియోలో క్లియర్గా ఆ డిఫరెన్స్ తెలియాలని అన్నింటినీ ఏవి కూడా క్లీన్ చేయకుండా అలానే తీసుంచాను. సో ఈరోజు అయితే మీకు క్లియర్గా ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది క్లీన్ చేసిన తర్వాత చూసేద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే అన్నీ తీసుకొని ఇలా ఫ్లోర్ మీద డైరెక్ట్గా కాకుండా ఒక వస్త్రాన్ని పరిచి దాని మీదుగా మనం పూజా సామాగ్రిని ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజైతే టూ టిప్స్ని షేర్ చేయబోతున్నాను. మీకు ఏది కన్వీనియంటో మీకు తగ్గట్లు అది దాన్ని చేసుకోవచ్చు.
రెండు కూడా పర్ఫెక్ట్ టిప్స్ అని చెప్పచ్చు అండ్ ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. అండ్ మనకు ఎలాంటి ర్యాషెస్ కానీ హార్ష్నెస్ కానీ ఎక్కడా కనిపించదు. పూజా ఐటమ్స్ని చూస్తూ ఉన్నారు కదా, టార్నిష్ ఎక్కువగా ఉంది. ఆ నలుపు పోవాలంటే ఖచ్చితంగా ఎఫెక్టివ్ మెథడ్స్ని మనం ఫాలో అవ్వాలి. ఈరోజు అయితే ఫస్ట్ మెథడ్ ఏంటంటే కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, మామూలుగా ఎలాంటి ప్రొవిజన్ స్టోర్స్లో అయినా దొరికేస్తుంది. దీనికి పెద్ద ఖర్చు కూడా అవ్వదు, తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఇలా కోల్గేట్ పౌడర్ని జస్ట్ మనం అలా స్ప్రింకిల్ చేసేసుకొని మనం ఏదైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో, నేను ఇక్కడైతే నైవేద్యం బౌల్ని క్లీన్ చేస్తూ ఉన్నాను. జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత కాటన్ ఉంటుంది కదా దూది, దాంతో అలా రబ్ చేస్తూ మన ఫింగర్స్తోనే ఇలా రబ్ చేస్తే సరిపోతుంది. ఆ డిఫరెన్స్ చూస్తున్నారు కదా, ఆ నలుపు మొత్తం ఆ కాటన్కి ఎంత వైట్గా ఉన్నది టోటల్ బ్లాక్లోకి టర్న్ అయిపోతుంది ఆ కాటన్ అయితే. ఎక్కువ ప్రెషర్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. అసలు దీంట్లో వాటర్ అన్నది యూస్ చేయకూడదు, జస్ట్ డ్రైగా మాత్రమే దీన్ని ఫాలో అవ్వాలి మనం. అలా స్ప్రింకిల్ చేసుకొని మనం ఇలా కాటన్తో రబ్ చేసుకోవడమే. అండ్ ఈ కాటన్ని కూడా ఒక్కసారి యూస్ చేసి పడేయాల్సిన అవసరం లేదు, రిపిటేటివ్గా మనం యూస్ చేసుకోవచ్చు. Colgate powder silver cleaning method అయితే మనకు ఆల్మోస్ట్ సిల్వర్ షాప్స్ వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తారు. ఎందుకంటే దీంట్లో మనకు ఎటువంటి ఆ బౌల్ డ్యామేజ్ అవుతుందేమో, ఆ సిల్వర్ కరిగిపోతుందేమో, ఈ టెన్షన్ అయితే స్క్రాచెస్ పడతాయేమో, అస్సలు ఏముండదు. జస్ట్ చాలా ఫైన్గా ఉంటుంది కదా ఆ పౌడర్ కూడా కోల్గేట్ది. సో మనకి ఎలాంటి స్క్రాచెస్ పడదు. ఇంకా చెప్పాలంటే మంచి షైనీగా ఉంటుంది అసలు మనం యూస్ చేసిన తర్వాత. నేను ఇక్కడ చూపిస్తున్న నైవేద్యం బౌల్ వచ్చేసరికి అసలు ఎంత డిజైన్ వచ్చిందో చూస్తున్నారు కదా, కార్వింగ్స్ ఉంటాయి ఇందులో. సో అదంతా కూడా మనకేంటంటే నార్మల్ ప్లెయిన్ ఉన్న సిల్వర్ ఐటమ్స్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి డిజైన్ ఉన్నవి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మరి డిజైన్ నచ్చి తీసుకున్నాం కదా, ఆ మాత్రం కష్టపడాలి కదా. అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ దీపాల సెట్ కూడా అంతే. ఇది కూడా మనకు యాంటిక్లో కొంచెం బ్లాక్ వస్తుంది, కాకపోతే ఎక్కువ రోజులు అలానే పెట్టేశాను కదా యూస్ చేయకుండా, సో మొత్తం బ్లాక్ అయిపోయాయి. ఇప్పుడైతే మీకు ఇది కూడా చేసి చూపిస్తున్నాను. ఇందాక ఆ బౌల్ని ఏదైతే క్లీన్ చేశానో ఆ కాటన్నే యూస్ చేస్తున్నాను దీనికి కూడా. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, చాలా రోజుల నుంచి కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు వ్యూవర్స్ అని సిల్వర్ క్లీనింగ్ టిప్స్ షేర్ చేయమని. సో నేనైతే వీటన్నిటిని ట్రై చేసి ఫెయిల్ అయ్యి, కొన్ని అయితే ఫెయిల్ అయ్యాయి. అది కూడా ఒకవేళ కావాలి చూపించండి అంటే నేను అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ని యూస్ చేసి ఏవైతే పర్ఫెక్ట్గా ఎఫెక్టివ్గా మనకు హెల్ప్ అవుతున్నాయి అన్న టిప్స్ని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో చూపించిన టూ మెథడ్స్ని మీరు కళ్ళు మూసుకొని ఫాలో అవ్వచ్చు, మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది. దీపాన్ని ఎలా క్లీన్ చేశారో చూసారు కదా. ఇప్పుడైతే కలశాన్ని కూడా, కలశం కూడా బ్లాక్ టర్న్ అయిపోయింది. అందులోనూ మనం వాటర్ వేసి పెడతాం కదా, సో లోపలంతా కూడా బ్లాక్లో ఉంది. సో లోపలంతా కూడా చాలా ఎక్కువ బ్లాక్గా ఉంది. సో దీన్ని కూడా చక్కగా ఇలానే రబ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా చూస్తున్నారు కదా, ప్లెయిన్గా తీసుకునే వాళ్ళైతే కనుక కొత్తగా తీసుకోవాలనుకుంటే కనుక ప్లెయిన్ది ఎక్కువ మెయింటైన్ చేయలేము, అంత కష్టపడలేము, అంత టైం లేదనుకుంటే కనుక I suggest to go for plain.
నాకేంటంటే మ్యాక్సిమం ప్లెయిన్ ఐటమ్స్ ఏవి నచ్చవు, కొంచెం డిజైనర్ పీసెస్గా కొంచెం యునిక్గా ఉన్నవే సెలెక్ట్ చేసుకుంటాను. సో అందుకే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది క్లీనింగ్ కూడా. అందరి టేస్ట్ ఒకేలాగా ఉండదు, అందరూ ఇవే తీసుకోవాలని లేదు కదా, ఎవరికి నచ్చినట్లు వాళ్ళ డిజైన్స్ని తీసుకోవచ్చు. And present silver and gold prices చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి చెప్పాలంటే. ఈ ప్రైజెస్ ఇప్పుడు మాత్రమే కాదు, మనం కొన్ని ఇయర్స్ బ్యాక్ చూసుకున్నా అప్పటికప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది. అయితే మనం కొన్ని సేవింగ్స్ని, కొన్ని కాంప్రమైజెస్ని, కొంచెం మైండ్ సెట్ స్ట్రిక్ట్గా పెట్టుకొని సేవింగ్స్ చేయాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టు ప్లానింగ్ కూడా అవసరం. ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులన్నీ కట్ చేసి సేవింగ్స్ చేసుకోవడం మంచిదని నా ఉద్దేశం. సిల్వర్ ఐటమ్స్ని క్లీన్ చేస్తూ ఉంటే ఇంకొక విషయం గుర్తొచ్చింది. మామూలుగా ఇంట్లో పూజా సామాగ్రిని క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది, అలాగే చాలా హార్డ్ వర్క్ ఉంటుందని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అయితే దాన్ని నేనైతే వీడియోస్లో ఎప్పుడు చూపించలేదు మ్యాక్సిమం. అదేంటంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ కదా, వాటిని అన్నిటిని చూపించి మళ్ళీ ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేసుకున్నాను, వీటన్నిటిని చూపించేసరికి వీడియో లెంత్ కూడా పెరిగిపోతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్ పాయింట్స్ ఏవైతే షేర్ చేయాలనుకుంటానో సో దాన్ని షేర్ చేస్తూ ఉంటాను. అండ్ పూజకు సంబంధించే కాదు, హౌస్ క్లీనింగ్ టిప్స్ని కూడా షేర్ చేయండి, మీరు ఎలా చేసుకుంటారు, మోటివేషన్ కోసమైనా షేర్ చేస్తూ ఉండండి అని అడుగుతూ ఉంటారు. అది కూడా అంతే, లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదా, ప్రీవియస్ వ్లాగ్ నేను ఫెస్టివ్ హౌస్ డీప్ క్లీనింగ్ వ్లాగ్ని. సో చాలామంది కమెంట్స్ చేశారు, ఇంత నీట్ అండ్ క్లీన్గా హౌస్ని మెయింటైన్ చేయడం అంత ఈజీ కాదు, మీ పేషెంట్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ విషయానికి వస్తే ఇందాక కోల్గేట్ పౌడర్తో రబ్ చేసాం కదా జస్ట్ కాటన్తో, ఇప్పుడైతే నార్మల్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేసుకున్నాను. ఒకవేళ నా ఆయిల్ జిడ్డు ఉంది అనుకుంటే కనుక నార్మల్ ఏదైనా డిష్ వాషర్ ఉంటుంది కదా, సో ఆ లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు అంతే. జస్ట్ సింపుల్గా మనకు పని అయిపోతుంది. Silver items cleaning first method చూసారు కదా, ఇప్పుడైతే సెకండ్ మెథడ్కి వచ్చేసరికి మనం జస్ట్ టూ ఇంగ్రీడియంట్సే దీనికి కావాల్సి ఉంటుంది. ఒకటి పీతాంబరి పౌడర్, రెండవది మనకు నార్మల్గా డిష్ వాషర్ లిక్విడ్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. సో ఈ రెండింటిని జస్ట్ మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక one one and half spoon వరకు పీతాంబరి తీసుకున్నాను. నేను క్లీన్ చేయాలనుకున్న వాటికి సరిపోయే విధంగా. ఇది చెప్పాలంటే చాలా ఐటమ్స్ వరకు క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎలా వర్క్ అవుతుంది అన్నది క్లియర్గా కనిపించాలని కొన్ని ఐటమ్స్ని తీసుకొని క్లీన్ చేసి చూపించాను. పీతాంబరి మనం వన్ అండ్ హాఫ్ తీసుకుంటే వన్ స్పూన్ వరకు లిక్విడ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు న్యూ బ్రష్, పూజా ఐటమ్స్కి ఎప్పుడైనా సరే ఒక కొత్త బ్రష్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎవ్రీ టైం మనం క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ బ్రష్ని యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మెథడ్ నేను స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతున్నదే, సో ఇక్కడ మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను.
మీరు ఇక్కడ చూస్తున్న దీపాలు కొన్ని నేను ఫస్ట్ ఫస్ట్ అనమాట నా మ్యారేజ్ తర్వాత నేను సిల్వర్ ఐటమ్స్ కొన్నవి ఇవే. ఇంత చిన్న దీపాలను ఇప్పటికీ ఇవి అలానే ఉన్నాయన్నమాట. సో ఈ డిజైన్ వచ్చేసరికి చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్ మనకు క్లీనింగ్ కష్టం అవుతుంది కదా, మామూలుగా ప్లెయిన్గా తీసుకుంటే బాగుండు అనిపించింది. చిన్నవైతే మనం ప్లెయిన్గా తీసుకున్నా బాగానే ఉంటాయి. సో దీన్ని మీకు ఎంత బ్లాక్గా ఉందో చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తుంది క్లియర్గా. సో మనం నార్మల్గా సిల్వర్ని ఒక వన్ వీక్ కాదు కొద్దిగా అలా ఎయిర్ తగిలే విధంగా బయట పెట్టామని అనుకుంటే కనుక అవి బ్లాక్గా టర్న్ అయిపోతాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఆ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న దాన్ని బ్రష్తో అలా అప్లై చేసేసి మనం స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేసుకోవడమే. దీంట్లో డిష్ వాషర్ లిక్విడ్ కూడా ఉంది కదా, సో మనకు జిడ్డు నూనె మరకలు ఉంటాయి కదా అవైనా పోతాయి. బ్లాక్గా ఎక్కువగా ఉన్నాయని అనుకుంటే కనుక పర్ఫెక్ట్ క్లీనింగ్ మెథడ్ అని చెప్పచ్చు ఇదైతే. ఎక్కువగా ఈ మెథడ్ వచ్చేసరికి దీపాలకి చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతకుముందు చూపించిన మెథడ్ ఏమో మనకు నార్మల్గా కలుషం కానీ ఆయిల్ మనం వాడని ఉంటాయి కదా పూజా విగ్రహాలను కానీ, అలాంటి సిల్వర్ ఐటమ్స్కి ఆ మెథడ్ పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బుల్లి బుల్లి దీపాలు ఎంత షైనీగా మంచిగా మెరుస్తున్నాయో. చాలామందికి డౌట్ రావచ్చు ఈ రెండిట్లో ఏది బెస్ట్ మెథడ్ అని. రెండింటికి కూడా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. సిల్వర్ క్లీనింగ్కి కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూస్ చేసిన తర్వాత స్కిన్ డ్రై అయిపోవడం కానీ నెయిల్స్ అంతా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, దీంతో అలాంటి ప్రాబ్లం అస్సలు ఉండదు.
హోప్ ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ నా వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.